ఆచార్య నాగార్జున యూనివర్సిటీ ఆధ్వర్యంలో నిర్వహించిన అథ్లెటిక్ పోటీల్లో వాగ్దేవి డిగ్రీ కళాశాల విద్యార్థులు తొమ్మిది మంది పతకాలు సాధించారు. సోమవారం guntur ఆచార్య నాగార్జున యూనివర్సిటీ ఆధ్వర్యంలో జరిగిన అంతర్ కళాశాలల అథ్లెటిక్ పోటీల్లో కళాశాల తరపున తొమ్మిది మంది విద్యార్థులు పాల్గొనగా ఐదు గోల్డ్ మెడల్స్, మూడు సిల్వర్ మెడల్స్, ఒక బ్రాంజ్ మెడల్ సాధించడం చాలా సంతోషంగా ఉందని డైరెక్టర్ రాయల శ్రీనివాసరావు తెలిపారు. అదేవిధంగా ఆట్యాపాట్యాలో రాష్ట్ర స్థాయిలో గోల్డ్ మెడల్ సాధించిన విద్యార్థి జనవరి ఒకటో తేదీ నుండి ఏడో తేదీ వరకు మహారాష్ట్రలో జరగబోయే అట్యాపాట్య ఆటలో కెప్టెన్గా నిలవటం అభినందనీయమని అన్నారు.
రాజేంద్ర తెల్లగా వస్తాడు, ఎందుకని మేము నల్లగా కనపడతాం.
ఇటు తిరుగు.
Very good, congratulation. Next
వాడికి రెండు వచ్చినాయి, బ్రాంజ్ కూడా ఇటు చూడు. ఉండరా, ఇది కూడా
bronze. Gold,
silver Silver ఉన్నారా?
silver.
గోల్డ్ రెండు ఇయ్యగా వేశారు కదా.
ఓకేనా?
ఓకే.
ఒకటి వస్తున్నట్టు పట్టుకో.
నాలుగు పెట్టినాయి వాడికి.
గోల్డ్
పట్టుకోమ్మా బాబు.
అరే ఇట్లా నువ్వు కూడా ఇట్లా పట్టుకొని ఇచ్చేది ముగ్గురు రండి ఒకసారి. బోర్డు కనపడుతుందా కాలేజ్ బోర్డు?
కనబడుతుంది.
అందరికీ శుభోదయం. నేను షేక్ అల్మాస్. నేను వాగ్దేవి డిగ్రీ కాలేజీలో డిగ్రీ ఫస్ట్ ఇయర్ చదువుతున్నాను. మొన్న నవంబర్లో జరిగిన అటియాపాటియా సీనియర్ ఛాంపియన్షిప్లో ఫస్ట్ ప్లేస్ సాధించడం జరిగింది. అది వెస్ట్ గోదావరి డిఎన్ కాలేజ్లో జరగడం జరిగింది. దాంట్లో palanadu ఫస్ట్ ప్లేస్ సాధించడం జరిగింది. దాంట్లో జనవరి జరగబోయే ఆటియాపాటియా నేషనల్ ఛాంపియన్షిప్ సీనియర్ మీట్లో నేను నన్ను కెప్టెన్గా ఎంపిక ఎంపికోవడం జరిగింది. దీనికి సహకరించిన మా విద్యా సంస్థల వాగ్దేవి డిగ్రీ కాలేజ్ ప్రిన్సిపల్ డైరెక్టర్స్ను నేను ఎంతో కృతజ్ఞత భావిస్తు భావిస్తున్నాను. అలాగే మా నాకు సహకరించిన మా తల్లిదండ్రులు, పీటీ సార్లకు, ప్రిన్సిపల్ సార్లకు thank you చెప్తున్నాను.
మరి Acharya Nagarjuna university inter colleges athletics మీట్లో మా వాగ్దేవి విద్యార్థులు పతకాల పంట పండించారు. తొమ్మిది పతకాలు narasaraopet లో ఏ డిగ్రీ కాలేజీకి సాధ్యం కాని విధంగా ఐదు గోల్డ్ మెడల్స్ని సాధించడమే కాకుండా మూడు సిల్వర్ మెడల్స్, ఒక బ్రాంజ్ మెడల్ సాధించారు. వీరందరినీ ప్రత్యేకంగా అభినందిస్తున్నాను.
మా వాగ్దేవి డిగ్రీ కళాశాల స్టూడెంట్ షేక్ ఆల్మాస్ ఆట్యా పాట్యాలో మరి స్టేట్ వైడ్గా మంచి ప్రతిభ కనపరిచి గోల్డ్ మెడల్ సాధించి, అదేవిధంగా మరి నేషనల్ స్థాయిలో కూడా మహారాష్ట్రలో జరగబోయే, జనవరిలో జరగబోయే మహారాష్ట్రలో నేషనల్ కూడా జరగబోతున్నాయి. ఆ నేషనల్ ఆట్యాపాట్య టీంకి కెప్టెన్గా మా కళాశాల స్టూడెంట్కి ఇచ్చినందుకు మేమందరం కూడా ప్రత్యేకంగా అతన్ని అభినందిస్తూ.